హాయ్ Ammamma, నా మామ్ చెప్పింది ఇల్లు పీకి పందిరి వేయదు అని. అంటే ఏంటి?
నమస్కారం అండి. నేను దుబ్బాక పద్మావతిని. ఇవాళ ఏంటంటే మా మన్మడు అడుగుతుండు, ఇల్లు బీకి పందిరేస్తే అంటారు కదా అమ్మమ్మ, అంటే ఏంటి, దాని గురించి చెప్పవా, నాకు అర్థమైతలేదు అది అనేసి అడిగిండు. అంటే సరే చెప్తానా, ఇక నీకు అర్థమయ్యేటట్టు చెప్పాలా, చెప్తాననేసి అన్న. అన్న ఏంటంటే మనము మామూలుగా మాట్లాడేస్తాం కొన్ని మాటలు, మనకు ఒక వాడుక అయిపోయింది, ఏండ్ల నుంచి అవి వచ్చేస్తున్న సామెతలన్నీ మనకు మామూలుగా వస్తుంటాయి కదా. కానీ ఇప్పుడు పిల్లలకు దాని గురించి చెప్పాలని వరకు ఏదో ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలా, దాని గురించి అప్పుడు విడమర్చి చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అట్లా అని నాకు ఏం దానికి నేను ఆ విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఏంటంటే చూడన్నా, ఇప్పుడు ఇల్లు బీకి పందిరి వేయడం అంటే ఏంటి, మంచిగా ఉన్న ఇల్లును అంత తీసేసి, ఇల్లు అంటే ఏంటి, చుట్టూ నాలుగు గోడలుండి డోర్స్ ఉండి విండోస్ ఉండి అంతా ఉంటేనే మంచి ఒక ఇల్లు ఉంటుంది. అయితే దాన్ని ఆ మంచిగున్న ఇల్లుని తీసి పందిరేయడం అంటే ఏంటి, పందిరంటే ఏముంటుంది, దానికి ఓన్లీ మీద రూఫ్ ఒకటే వేస్తారు ఉత్తగా తడకలతోటి దాంతో, ఇక చుట్టూ ఏముండదు. అటువంటిది ఏంటంటే మంచిగా ఉన్న ఇల్లును పందిరేయడం అంటే గందరగోళం చేసేయడం అనమాట అర్థం. ఆ అర్థం ఎట్లా వస్తుంది అంటే చెప్పాలన్నా ఈ సామెత ఇల్లు వీకి పందిరేయడం అంటే నేను చెప్తా చూడు. ఇప్పుడు ఒక ఒక ఇంట్లో ఒక చిన్న అబ్బాయి, ఒక నాలుగైదు సంవత్సరాల పిల్లోడు అనమాట. ఆ పిల్లోడు ఏం చేస్తుండు, వాళ్ళ అమ్మతోటి ఒకటే గొడవ చేసుకుంటుండు అనమాట. ఏడుస్తున్నాడు, తనకి ఏదో కావాలని చాలా అల్లరి చేస్తున్నాడు. ఎంత అల్లరి అంటే ఆమె భరించలేకపోతుంది, ఎంతో సంజాయిస్తుంది, ఎంతో చేస్తుంది, వాడు ఇంటలేడు. వానికి కారణం ఏంది, వాని జిద్దుకు కారణం ఏంటంటే ఒక బొమ్మ, ఒక కారు బొమ్మ కావాల. అయితే సరే నాన్న నీకు కారు బొమ్మ కావాలంటే నేను కొనిస్తా అంటే, కాదు నా ఫ్రెండ్కు ఉన్నది కదా, దాంతో వాడు ఆడుకుంటుండు బయట, నాకు అటువంటి బొమ్మనే కావాలంటుండు. బొమ్మ కావాలంటే తల్లి ఎంతో చెప్తుంది, సరే నాన్న నీకు కొనిస్తా అంటే, కొనిస్తే కాదు ఇప్పుడు కావాలంటాడు, ఈ క్షణంలో కావాలంటే. అరే ఈ క్షణంలో అంటే ఎట్లా నాన్న, ఇప్పుడు మనం బ బజార్కి వెళ్ళాలి తేవాలని టైం పడుతుంది కదా. కాదు నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నాకు ఇప్పుడు కావాలంటాడు. అర్థం చేస్తే ఎంత చెప్పినా అర్థమైతలేదు, అర్థం చేసుకునే వయసు కాదు, చిన్నోడు వాడు, వానికి అవన్నీ చేసుకొని మొత్తం అంతా ఎక్కడిదక్కడ సదిరి పెట్టుకొని మళ్ళీ బజార్కి వెళ్ళాలంటే వాడికి ఓపిక లేదు. అంతగా నాకు ఇప్పుడు ఈ క్షణంలో కావాలి, వాడు ఆడుకుంటూ నేను ఇప్పుడు ఆడుకోవాలా బొమ్మతో అంటాడు. అరే రామా ఎట్లా చేయాలరా అని ఎంత చెప్పి, ఇది తిన్నానంటే తినడు, పాలు తాగినానంటే పాలు తాగడు, ఏం చేయడు, ఇంట్లో అంతా గందరగోళం చేసేస్తుండు, సామాన్లన్నీ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇల్లంతా చిందరవందర చేసేస్తున్నాడు. ఎంత చెప్తుంటాడు వానికి అదే మైండ్లో ఉంది, వాడు ఆడుకుంటుండు, అటువంటి బొమ్మని నేను తెచ్చుకొని ఆడుకోవాలి, వానికి అంతే పాపం ఆశ.
కానీ వాని ఆశేమో కానీ తల్లిని పిప్పి చేస్తుంటుంది, ఆమెను పని చేసుకొని ఇస్తలేడు, ఆమెను ఇక్కడ ఏమీ సుధరాయించని ఇస్తలేడు అనమాట. వాడు గందరగోళం చేసేస్తున్నాడు, అవి ఇవి అన్నీ పడేస్తున్నాడు. నాకు అది కావాలి కావాలి కావాలని ఏడుపు ఏడుపు ఏడుపు. అయ్యో ఇంత ఏడవకనైనా నేను తప్ప కొనిస్తా, బట్ ఈ పైసలు డబ్బులు దగ్గర పెట్టుకో, నువ్వు పెట్టుకో, నేను ఈ డబ్బులతో నాకు డబ్బులు ఏమో నాకు అదే కావాలి, కారు బొమ్మలు కావాలి, దానికి లైట్లు రావాలి, నాకు అదే కావాలి, నాకు అది తప్ప నాకు వేరే వద్దు, డబ్బులు వద్దు నాకు. కాదు నాన్న నీకు ఇస్తాను, నువ్వు ఇది తిను, ఇది తిను, తిన్నాక నేను కొనిస్తా, పోదాం ఇప్పుడు మనం బజార్. నాకు ఇప్పుడు ఏం తినా నేను అది కొనిస్తేనే తింటా, అది కొనిస్తేనే తాగుతా, అది కొనిస్తేనే నేను గమ్మునుంటాను, లేకపోతే నాకు కానే కాదని ఎంత చెప్పినా వినడనమాట. ఇంటలేడు, బేజారైపోతుంది తల్లి. ఎంత బేజారంటే ఇల్లు గందరగోళం గందరగోళం చేసేస్తున్నాడు, తల్లిని మొత్తం ఏం పని చేసుకొని ఇస్తలే, విసిగిచ్చేస్తున్నాడు, బేజారైపోతుంది తల్లి. ఆ టైంలో ఆ అబ్బాయి తండ్రి బయట నుండి వచ్చిండు. వచ్చినాక అరే ఏంటి ఇల్లంతా ఇంత చిందరవందరం అయిపోయింది, ఏమైంది, ఎట్లయింది, ఎందుకు ఏడుస్తుండు వాడు, అరే దాన్ని వాడిని కొంచెం ఊకుంచలేవా నువ్వు అట్లా అంటే ఎంతనండి ఇప్పుడు గంట గంటన్నర నుంచి ఒకటే అల్లరి. ఎందుకంటే ఆ పక్కింటి అబ్బాయి ఒక కారు బొమ్మతో ఆడుకుంటుండు, అది ఇప్పుడు కావాలంటాడు. సరే తర్వాత కొనిస్తాం నాన్న అంటే ఈనాడు, ఇప్పుడు ఈ క్షణంలో కావాలంటాడు, అటువంటి బొమ్మనే కావాలంటాడు. ఎంత డబ్బులు ఇచ్చినా ఊరుకుంటలేదు, తినమంటే తింటలేడు, ఇట్లా నన్ను ఇట్లా చేసేస్తున్నాడంటే అరే సేమ్ అవునా ఏందనిగో అని తండ్రి ఏం చేస్తాడు, జేబుల నుండి ఒక బొమ్మ తీసిస్తాడు, కారు బొమ్మని. ఇదే ఇటువంటిది కావాలన్నా అంటే అబ్బా సేమ్ ఇదే డాడీ, ఎంత బాగా తెచ్చినావు డాడీ, సరిగ్గా వాని దగ్గర ఉన్నది నువ్వు తెచ్చినావు డాడీ, ఇది చాలా బాగుంది, నేను ఇదే కావాలనుకున్నా, మమ్మీ చూడు కొనిస్తలేదు నాకు అంటే, మమ్మీ అప్పటికప్పుడు ఎట్లా కొనిస్తుంది నాన్న అనుకోకుండా నాకు ఈ బొమ్మ అక్కడ మంచిగా కనబడి నీకోసం తెచ్చిన అంటే thank you daddy, ఎంత మంచి డాడీ అని ఓ ఎంత సంతోషపడి వాడు ఆ బొమ్మ తీసుకొని బయట కురుకుతాడు, స్నేహితుడికి చూపించుకొని ఆడుకుంటుంది అనమాట. వానికి ఎంత సంతోషం అయిపోయిందంటే పెద్ద ప్రపంచాన్ని గెలిచినంత విలువైపోయింది తనకు, తన మాట తనకు నెగ్గింది, అది తనకు కావాల్సింది దొరికింది. అయితే తల్లి అంటే ఎంత బాగా తెచ్చిండ్రండి, అనుకోకుండా అటువంటి బొమ్మనే వాడికి కొనుక్కొచ్చిండ్రు అంటే, అరే ఆడ కనబడ్డది నాకు మంచిగా అనిపించింది, వీడికి అయితే ఆడుకుంటాడు, అటువంటిది వీనికి లేదు కదా అని నేను తెచ్చినా అని తండ్రి అంటాడు. చాలా మంచి పని చేశారు, అమ్మో నేను గంట గంటన్నర నుంచి వాడిని వేగలేకపోతున్న వారితోటి మొత్తం చూడండి ఇల్లు అంతా ఎట్లా ఇది చేసేసిండు, తినమంటే తినడు, ఏం చేయడు, అమ్మో ఇల్లు బీకి పందిరేసినంత పని చేసిండండి అని అప్పుడు ఆమె అంటారనమాట. అంటే ఇటువంటి టైంలో వాళ్ళు ఈ సామెతను యూజ్ చేస్తారు, ఆటోమేటిక్గా వచ్చేస్తారనమాట త ఎవరికైనా నోటి నుండి. ఇల్లు బీకి పందిరేసినంత పని చేసిండు, మీరు అది ఇచ్చినందుకు మంచిగా అయింది, లేకపోతే అమ్మో నేను భరించలేకపోతుంటే వాడి అల్లరి అని అంటనమాట. అంటే ఈ సందర్భంలో ఆమె ఎంత బాగా యూజ్ చేసింది, ఇల్లు బీకి పందిరేసినంత పని చేసిండు అంటే అటువంటి గందరగోళం చేసి బేజారు చేస్తే చికాకు చేస్తే అటువంటి టైంలో ఈ మాటను యూజ్ చేస్తారు. ఇప్పుడు అర్థమైందన్న శ్రే శ్రేయాన్స్, నీకు తెలిసింది అనుకుంటా కదా. ఓకే నాన్న, మళ్ళీ ఇటువంటి ఏమన్నా నీకు డౌట్స్ వస్తే మాత్రం నన్ను అడుగు, నేను చెప్తా, సరేనా? మంచిది.